Audio Jungle. Audio Jungle.
ఆ ఆసుపత్రిలో డబ్బులు లక్షల్లో కట్టాల్సి వస్తే వాటిని ఆ పరిస్థితుల్ని అధిగమించి అటు వైద్యం చేయించలేక ఇటు ఆ డబ్బులు కట్టలేని క్లిష్టమైన పరిస్థితులు ఉన్న సందర్భంలో గత తొమ్మిది నెలల తెలుగుదేశం కూటమి అధికారం వచ్చిన ఈ తరుణంలో తొమ్మిది పర్యాయాలు ప్రతి నెల ఇలాగ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆసుపత్రి డెత్ బెడ్ మీద ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి పది లక్షల వరకు కూడా అందజేయటం జరిగింది ఇరవై నాలుగు గంటల్లో. అదేవిధంగా ఖర్చు పెట్టేసుకొని ఇబ్బందులు ఉన్నాయి, ఇదిగో ఈ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం, ఈ రకంగా ఇంత ఖర్చు అయింది మాకు అని కొన్ని అర్జీలు పెట్టుకుంటే దాన్ని సహృదయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇక్కడ మేము అందరం కూడా దగ్గరుండి ఆయన దగ్గర పంపిస్తే ఆయన దాంట్లో లక్ష రూపాయలు పెట్టుకుంటే యాభై అరవై వేలు వరకు కూడా ఆ డబ్బులు ఇప్పించే పరిస్థితి. దాంట్లో భాగంగా ఈరోజు దాదాపుగా పద్దెనిమిది మందికి ఈ నెలలో పద్దెనిమిది అప్లికేషన్లకి పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు మంజూరు చేశాం. తొమ్మిదో దశగా ఇది అందిస్తున్నాం. దాదాపుగా కోటిన్నర ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కొన్ని వందల మందికి సహాయం చేశామనే సంతృప్తి, ఒక ఆరిపోతుందన్న దీపం వెలిగించే ప్రయత్నం చేశాం. చీకటిమయం అయిపోతున్న కుటుంబాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేసినందుకు నాకు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరి సేవకుడిగా చాలా సంతృప్తినిచ్చే విషయం, చాలా సంతోషం ఇచ్చే విషయం. దాంట్లో భాగంగానే మరొకసారి ఆ పరంపర కొనసాగిస్తూ పదో నెలకు గాను ఈ పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయల నిధుల్ని మంజూరు చేయడానికి ఆ చెక్ రూపంలో ఆ చెక్కులన్నీ వచ్చాయి. వాటన్నిటినీ మీ చేతుల మీదుగా, మీ అందరికీ నా చేతుల మీదుగా జనసేన నరేష్ గారు, అదేవిధంగా పామర్రు టౌన్ ప్రెసిడెంట్ పరసా సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో మార్కెట్ యార్డ్ నియమితులు అవబోతున్న శ్రీ శోభన్ బాబు గారు, అదేవిధంగా ఇక్కడున్న సీనియర్ నాయకులు రాజు గారు, అదేవిధంగా చప్పర సుబ్రహ్మణ్యం గారు, వెంకటేశ్వర గారు, అదేవిధంగా ముందున్న రంగారావు గారు, ఇతర నాయకులు జక్క వీరాంజనేయులు గారు, సెక్రటరీ అయినటువంటి రామాంజనేయులు గారు, అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే రకంగా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. మీ యొక్క ప్రార్థనలో, మీరు చేసే పూజల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పది కాలాలు ఇదే రకంగా ఉండాలి, ఇదే సంతోషం ఆరోగ్యంతో ఆయన ఇదే రాష్ట్రాన్ని బాగు చేసే విధంగా ఆయన ఉండాలని మీరందరూ కూడా భగవంతుని కోరుకోండి. ఇలాంటి మంచి కార్యక్రమం ఐదు సంవత్సరాల్లో పట్టుమని ఐదు పది యాభై మించి వాళ్ళు సీఎం రిలీఫ్లు ఇచ్చిన దా కోటిన్నరకు పై నిధులే మనం అందజేయడం జరిగింది తొమ్మిది నెలల్లో. ఇది చాలు, ఈ ఉదాహరణ చాలు. మనం ప్రజల యొక్క ప్రాణాలపైన, వారి ఆరోగ్యం పైన ఎంత కట్టుబడి ఉన్నాం, ఎంత భరోసా ఇస్తున్నాం, ఎంత నమ్మకంగా ఉన్నాం తెలియజేయడానికి ఇది మచ్చుకు ఒక ఉదాహరణే. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీ ప్రేమ అభిమానం ఇదే రకంగా చూపించి మీ సేవకుడై నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నాం. రూపాయలు ఈ చెయ్యి ఈ చెయ్యి పెట్టి అటు తిప్పాలా? అది ఓకే అమ్మా, సంతోషం.
రండి.
Okay, next next అయిపోయిందా? నెక్స్ట్ అంతే. ఓకే, రైట్ అమ్మా, thank you, thank you.